హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు చేపల పులుసు టేస్టీ అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఎక్కువ పని లేకుండా హడావుడిగా ఉన్నా కూడా సింపుల్గా వండేసుకున్నట్టు పాత పద్ధతిలో చేసుకొని చూద్దామండి. ముందుగా దేంట్లోనైతే కుక్ చేస్తామో అది తీసుకోవాలండి కళాయి. ఇక్కడ స్టవ్ మీద పెట్టలేదు, మనం ముందు మ్యారినేట్ చేసుకుంటాం. ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. ముందు ఉల్లిపాయలు వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, టమాటా ముక్కలు. ముందుగా మనం మ్యారినేట్ చేసుకున్నాం అండి. ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచుకున్నాం. ఇవి కూడా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం చేపల పులుసు సరిపడా ఉప్పు వేసుకోవాలండి. కారం, మనం ఇందాకలో చేపలకి కొంచెం ఉప్పు కారం వేసుకొని కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కూర అంతా సరిపడా వేసుకోవాలి. కొంచెం మెంతులు పొడి వేసుకోవాలండి. ఒక చిటికెడు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయినట్టు కలుపుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉంచుకోవాలండి. ఈలోపు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. ఇది పాతకాలం నాటి చేపల పులుసు అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ రోజు కన్నా రేపటికి ఇంకా బాగుంటుంది. ఇది గరిటె పెట్టి ఎక్కువ కలుపుకూడదండి, జాగ్రత్తగా జస్ట్ ఇలా అడుగు పట్టకుండా చూసుకుంటే సరిపోతుంది. మనకి ఇవన్నీ వేడెక్కి ఉడుకుతుంటే తెలుస్తుంది మనకి. ఇది కొంచెం ఉడుకుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకుని చింతపండు రసం ఎంత పులుసు కావాలో అంత వేసుకోవాలండి. కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది.
గరిటె పెట్టి ఎక్కువ కలపకూడదండి, చేప ముక్కలు అనేవి ఇరిగిపోతాయి. కొంచెం ఇలా కుదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని 10 మినిట్స్ మగ్గించుకుంటే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. ఇది ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు.